ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. నేను ఒక్కటే ఈరోజు క్యాడర్ విజ్ఞప్తి చేస్తున్నా, ఒక సంవత్సరమే ఓపిక పట్టండి. సంవత్సరంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో విస్ఫోటం లాగా బయటకు వస్తూ ఉన్నారు. పోయిన వాళ్ళే మేము ఎందుకు వచ్చినా బాధపడతా ఉన్నారు. ఇప్పటికే నాకు ఫోన్ చేసి మళ్ళీ వస్తాం ధర్మాన్న అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇప్పుడే ఈ మీటింగ్లోనే మన డివిజన్ నుంచి 5వ డివిజన్ నుంచి పోయిన వాళ్ళు కూడా వాపసు వస్తూ ఉన్నారు. మళ్ళీ పార్టీలో కండువ కప్పుకుంటా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. నిన్న మొన్న కూడా మరి పెద్ద స్థాయి నాయకులు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్కు టికెట్ వస్తలేదు, మేము కూడా పార్టీ మారుతామని చెప్పి సంకేతాలు పంపడం జరిగింది. ఒక మార్పు అనేది ఇప్పుడే కనపడతా ఉంది. వాళ్ళు ఏదో చేస్తారని చెప్పి పోయిండ్రు, ఏం చేయలేకపోతున్న కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అక్కడ ఉండలేక ఇమ్మడలేక పోయిన కార్యకర్తలు కూడా మేము స్వాగతం పలుకుతున్నాం, మళ్ళీ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నేను ఇక్కడున్న క్యాడర్ కావచ్చు, మరి ఇంకా కొంతమంది పిలుద్దాం అనుకున్నా కానీ అనుకోకుండా సడన్గా మరి ప్రెస్ మీట్ పెట్టాలనే ఆలోచనతో ఉన్నాం. ఎందుకంటే ఇలా కన్ఫ్యూజ్ చేస్తాను జనాలు, మీ ధర్మారెడ్డి మాట్లాడుకున్నాడట, మీ ధర్మారెడ్డి పోతాడట, ఎందుకు పోవాలండి మార్వానం? నేను అడుగుతున్నా, ఇలా మార్వానం పోవాల్సిన అవసరం ఏంది? నా పార్టీ ఉంది, నా క్యాడర్ ఉన్నారు, మాకు లీడర్ ఉన్నారు, 10 సంవత్సరాల అనుభవంతో చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇప్పుడు ప్రజలు కోరుతా ఉన్నారు, కేసీఆర్ అనవసరంగా ఓడిగించుకున్నాం, కేసీఆర్ అనవసరంగా పొడగొట్టుకున్నాం, జరిగే పనులు జరుగుతలేవు అని ప్రజలే మాట్లాడుతూ ఉన్నారు. అటు ఇటు పోయిన కార్యకర్తలను పట్టించుకునేది లేదు, పోయినా మిమ్మల్ని ప్రశ్నించేది లేదు, మిమ్మల్ని అడిగేది లేదు. మళ్ళీ 5-6 సంవత్సరాల లోపల ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తాం. దయచేసి క్యాడర్ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్పి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని పిలువగానే వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.